సంప్రదాయాలకు పుట్టిల్లు. అనేకమైనటువంటి కళలు బహుజనులు ఇక్కడ నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా బహుజన సంస్కృతి కూడా చాలా గొప్ప సంస్కృతి. సో మరి మన సంస్కృతి మూలాలు మరవకుండా సంస్కృతిని పునాదిగా చేసుకుని రేపు రాబోయే కాలంలో బీసీల ఉద్యమాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ఈరోజు యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు మధు యాదవ్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సో మరి యూనివర్సిటీ విద్యార్థులకు మధు యాదవ్ మిగతా అందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తూ ఉన్నా. మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని చెప్పేసి చాలా కాలం నుంచి బీసీ సంఘాలన్నీ కూడా పోరాటం చేస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా బిల్లులు చేసి కేంద్రానికి పంపించింది. మళ్ళీ ఆర్డినెన్స్ రూట్ తీసుకోవడం అనేది బీసీలకు నచ్చడం లేదు. రాష్ట్ర ప్రభుత్వము వెంటనే అఖిలపక్షాన్ని తీసుకెళ్లి ఢిల్లీలో ఢిల్లీలో ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని కలిసి మరి వాళ్ళను ఒప్పించి ఈ బిల్లును పాస్ చేయించాలని చెప్పి కోరుతున్నాం.
కెమెరా కొంచెం వెనక్కి జరుగు, కొంచెం.
అదేవిధంగా రాబోయే కాలంలో బీసీ సంఘాలు కూడా ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ఢిల్లీలో కూడా మకాం పెట్టేసి అక్కడ కూడా ఈ ధర్నా కార్యక్రమాలు, అదేవిధంగా కాన్స్టిట్యూషన్ క్లబ్లో మీటింగ్లు కూడా నిర్వహించాలని చెప్పి తలుస్తూ ఉన్నాయి. సో రాబోయే కాలంలో కొద్ది రోజుల్లోనే ఈ కార్యక్రమం కూడా రూపొందించబడుతుంది. సో మేము ఇక్కడ ఎల్లమ్మ తల్లిని బోనాలను ముఖ్యంగా కోరేది ఏంటంటే, రాబోయే కాలంలో ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కేవలం స్థానిక సంస్థలనే కాకుండా విద్యా ఉద్యోగాల్లో కూడా సఫలీకృతం కావాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా మా జనాభా ఎంతనో మా జనాభా వాటా ప్రకారం మాకు అన్నిట్లో, రాజకీయాల్లో కావచ్చు, విద్యా ఉద్యోగాల్లో కావచ్చు, న్యాయస్థానాల్లో కావచ్చు, ఆర్థిక రంగంలో కూడా కావచ్చు, అన్నింటిలో కూడా మా వాటా మా జనాభా ప్రకారం మాకు రావాలని చెప్పేసి కోరుతున్నాం. మేమెంతో మాకంత అని చెప్పేసి నినాదంతో ముందుకెళ్ళి రేపు రాబోయే కాలంలో రాష్ట్రంలో బీసీల రాజ్యాధికారాన్ని స్థాపించాలనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.